ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికి వందనములు తెలియజేస్తున్నాము. అందరు క్షేమంగా ఉన్నారా? మీ అందరి క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాము. మీరు కూడా ప్రార్థనలో ఉండండి. అలాగే మనం ప్రతిరోజు కూడా ఇలా దేవుని వాక్యం ద్వారా మనం కలుసుకుంటూ ఉన్నాము. ఇలా మనకు మరి ఒక రోజు ఇచ్చి దేవుడు ఆయన వాక్యం ద్వారా మనల్ని పలకరిస్తూ మనమందరం కూడా ఈ విధంగా కూర్చొని ఆయన వాక్యం వినాలని ఆయన ఇస్తున్న ఈ మంచి అవకాశానికి ఆయనకే కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఈరోజు కూడా వాక్య భాగంలోకి వచ్చేద్దాము. మనం గడిచిన కొద్ది రోజుల నుంచి యోహాను సువార్తలో యేసు ప్రభు వారు చేసిన సూచక క్రియలు చూసుకుంటూ ఉన్నాము. ఇంతవరకు కూడా మనం 5 సూచక క్రియలు చూసుకుని ఉన్నాము. ఈరోజు ఆరో సూచక్రియ చూసుకోబోతున్నాము. అది మరి చనిపోయిన లాజర్ని ఆయన ఎలా బ్రతికించాడో, 4 రోజులు అయిపోయి సమాధిలో ఉన్నప్పుడు ఆయన చెప్తున్న మాటలు, నేను బ్రతికించగలను అని ఆయన మాటలు ఎలా ఉన్నాయో ఈరోజు చూసుకోగలము. ఆయన యేసు ప్రభు వారు ముగ్గురినిగా బ్రతికించి చనిపోయిన వాళ్ళని ముగ్గురుగా బ్రతికించినట్లుగా మనం చూస్తున్నాం. ముగ్గురిని బ్రతికించినట్లుగా చనిపోయిన వారిని మనం చూసుకుంటున్నాం. మొదటిగా యాయిరు కుమార్తెను బ్రతికించినట్లుగా చూస్తున్నాం. రెండవదిగా నాయీను విధవరాలి కుమారుడుగా చూస్తున్నాము. మూడవది లాజరుగా చూస్తున్నాం. ఈ లాజరు మరియా మార్తల సహోదరుడు. ఈ మరియా ఎవరో కాదండి, ఆయనకు అత్తరు పూసి ఆయన ఆరాధించుకొని ఆయన స్తుతించుకొని ఆయన్ని ధ్యానించిన ఆ మరియ గారి తమ్ముడే ఈ సహోదరుడు లాజరు. లాజరు చనిపోయిన తర్వాత మరి 4 రోజులు పాతి పెట్టబడ్డాడు. 4 రోజులు పాతి పెట్టబడిన తర్వాత అసలు ఎలా లేస్తాడండి? శవం కూడా కుళ్ళిపోయి ఉంటుంది, బ్యాడ్ స్మెల్ వస్తుంది. అప్పటికి ఇంకా ఎవరు అక్కడికి వెళ్ళని కూడా వెళ్ళలేరు. అలాంటి సమయంలో దేవుడు ఎలా బ్రతికిచ్చాడో ఈరోజు చూసుకుందాము. రండి వాక్య భాగంలోకి వెళ్దాము. అంతకన్నా ముందుగా దేవుని స్తుతించుకొని ఆరాధించుకొని తర్వాత వాక్య భాగంలోకి వెళ్దాం. రండి, ఒక 10 నిమిషాలు మాత్రమే కూర్చోండి. సెల్ ఫోన్లు పెట్టుకొని లేకపోతే టీవీలు పెట్టుకొని మీ ఇష్టం. కొంచెం సేపే యూట్యూబ్లో వస్తుంది మన వాక్యం. యూట్యూబ్ ఆన్ చేసుకొని చూసినా కూడా మన వాక్యం వస్తుంది కనుక చూడండి. కొంచెం సేపు 10 నిమిషాలు మాత్రమే కూర్చోండి. ఎన్నెన్నో అవమానాలెదురైనను నీ ప్రేమ నన్ను విడిచి పోలేదయా, ఇక్కట్లతో నేను కృంగినను నీ చేయి నన్ను తాకి లేపెనయా, నిజమైన నీ ప్రేమ నిష్కలంకము, నీవిచ్చు హస్తము నిండు ధైర్యము, నిజమైన నీ నిష్కలంకము, నీవిచ్చు హస్తము నిండు ధైర్యము, వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా, గత కాలమంతా నీ నీడలోనే దాచావు దేవా వందనం. గత కాలమంతా గడిచిన రోజులన్నింటిలో కూడా ఆయన మనల్ని కాచి కాపాడి దీవించినందుకు ఆయనకే కృతజ్ఞతలు చెల్లించుకుంటూ రండి ఈరోజు వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. మరి యోహాను సువార్త 11వ అధ్యాయంగా చూసుకోబోతున్నాం మనం. యోహాను సువార్త 11వ అధ్యాయంలో బేతనీలో ఉన్న మరియ మార్తల సహోదరుడు లాజరు తను జబ్బు చేసి మరణించినట్లుగా మనం బైబిల్లో చూస్తున్నాం. బైబిల్ వాక్యం ద్వారా ప్రతిరోజు మనము ఆయన చేసిన సూచక్రియలు ఎన్నో చూసుకుంటూ ఉన్నాం. యోహాను సువార్తలో మాత్రం ఇప్పుడు గత కొన్ని రోజులుగా చూసుకుంటున్నాం. రండి బైబిల్ వాక్యం తీయండి. 11వ అధ్యాయము. మరియా ఆమె సహోదరుడైన అనువారు బేతనియ గ్రామంలో ఈ లాజరు ప్రభువునకు అత్తరు పూసి తల వెంట్రుకలతో మరి ఆయన పాదములు తుడిచిన మరియకు సహోదరుడు. ఆమె అత్తరు పూసి ఆయన పాదములు స్మరించుకుంది. ఇంతకుముందు మన పాట భాగంలో చెప్పుకొని ఉన్నాం. ఆయన సహోదరుడు అంట ఈయన లాజర్ గారు. మనకందరికీ తెలిసిందే, క్రొత్తగా ఏం లేదు ప్రియులారా. అయినా కూడా రెండు మాటలు చూసుకుందాం. ఆయన బ్రతికించిన విషయాలంటే చాలా గొప్పది కదా. చనిపోయిన వారిని బ్రతికించడం అంటే మామూలు విషయమా? అది దేవునికే సాధ్యము. ఎందుకంటే నిజముగా నమ్మితే ఖచ్చితంగా నువ్వు ఆయన సూచక్రియను చూడగలవు. రండి చూద్దాం. మరి ప్రభువా, ఇదిగో నువ్వు ప్రేమించిన వాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానం పంపిరి. యేసు ప్రభు వారి దగ్గరికి వర్తమానం పంపించారు. యేసు అది విని, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు కానీ దేవుని కుమారుడు దానివల్ల మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చిందనెను. చూసారా ప్రియులారా, ఇది మరణము కొరకు రాలేదు అతనికి, దేవుని మహిమ అక్కడ బయలుపరిచేటందుకే లాజరు ఈ విధంగా జరిగినదని చెప్తూ ఉన్నారు యేసు ప్రభువారు. యేసు మార్తను సహోదరుని లాజరును ప్రేమించెను. అతడు రోగి అయి ఉన్నాడని తెలిసినప్పుడు తానున్న చోటనే ఇంకా 2 దినములు ఉన్నాడు. యూదయకు తిరిగి వెళుదామని శిష్యులతో చెప్పగా, రండి యూదయకు వెళ్దామని తిరిగి శిష్యులతో చెప్తున్నారు. ఆయన ఉన్న చోటనే ఇంకా 2 రోజులు ఉన్నారు. మరి లాజర్కి ఆరోగ్యం బాగలేదని చెప్పిన తర్వాత కూడా ఆయన ఇంకా ఉన్నారు ప్రియులరా. కానీ లాజర్ చనిపోయాడు. ప్రభు వారు ఇక్కడ లేట్ చేశారు. లేట్ చేసి చెప్తున్నారు అతను నిద్రిస్తున్నాడే కానీ మరణించట్లేదు. చూద్దాం ప్రియులారా ఒక మాట. అందుకు యేసు మరి యూదులు కొడతారు కదా మనల్ని అక్కడికి వెళ్ళినప్పుడు రాళ్లతో అని శిష్యులు మాట్లాడుతున్నప్పుడు, ఒకడు పగటి వేళ నడిచినడలా ఈ లోకపు వెలుగును చూచును కనుక తొట్టుపడడు. అయితే రాత్రి వేళ ఒకడు నడిచిన యెడల వాని యందు వెలుగు లేదు కనుక వాడు తొట్టుపడడు పడునని చెప్పాను. నిజమే ప్రభా, వెలుగు ఉంటే పగటి వేళే వెలుగు వస్తుంది కనుక ఆ టైంలో వెళ్ళిన వాడికి ఎవరిని ఏమి చేయలేరు. ఎందుకంటే నేను లోకమునకు వెలుగై ఉన్నానని చెప్పిన తండ్రి, మరి రాత్రిపూట వెళితే మరి ఆ వెలుగును చూడదు కనుక తొట్టిల్ల పడని చెప్తున్నాడు. అయితే మన స్నేహితుడైన లాజరు నిద్రించున్నాడు, అతని మేలు కొలుప వెళుచున్నామని శిష్యులతో చెప్పాను. మనం ఇప్పుడు వెళ్ళుచున్న పని, లాజరు నిద్రించుచున్నాడు అని చెప్పాడు కానీ మరణించాడని చెప్పట్లేదు ప్రభువారు. ఎందుకంటే ఆయన దృష్టిలో నిద్రిస్తూ ఉన్నాడు. మానవుల దృష్టిలో చనిపోయాడు, ప్రభువారి దృష్టిలో నిద్రిస్తున్నాడు. ప్రభువారు చెప్తున్నారు, నిద్రిస్తున్నాడు లాజరు, అతన్ని లేపుటకు వెళ్తున్నాము అన్నప్పుడు వీళ్ళు చెప్తున్న మాటలు చూద్దాం ప్రియులరా. మరి 11వ అధ్యాయం చూసుకుంటూ ఉన్నాము. 12వ వచనంలో ప్రభు అతను నిద్రించినట్లా బాగుపడినని యేసు అతని మరణమును గురించి వీళ్ళు అంటున్నారు, ఒకవేళ నిజంగా నిద్రపోతుంటే బాగుపడతాడు ప్రభు. కానీ యేసు ప్రభు వారి శిష్యులకు ఉన్నట్లుగా చెప్తున్నారు, అతడు మరణించి ఉన్నాడు అని మరణమును గురించి చెప్పినప్పుడు, లాజర్ చనిపోయిన మీరు నమ్మునట్లు నేను ఇక్కడ ఉండలేదని మీ నిమిత్తం సంతోషించున్నాను, అయినను అతని యొద్దకు మనం వెళుదాము రండి అని స్పష్టంగా వారితో చెప్పాను. అందుకు దిదుమనబడిన తోమ ఆయనతో కూడా చనిపోవటకు మనమును వెళుదమని తన తోటి శిష్యులకు చెప్పాను. ఇంకా 4 రోజులుండి 4 రోజుల తర్వాత యెరూషలేమునకు ప్రయాణం అయిపోయి ఉన్నారు. ఆయన వెళ్తూ ఉన్నప్పుడు ఆ మరియా మార్తలు ఎదుర్కొంటూ పరిగెత్తుకుంటూ వచ్చారు. ఎందుకంటే ఆయన వస్తున్నాడని వేదన ఏడుస్తున్నారు, ప్రలాపిస్తున్నారు. అయ్యా నీవిక్కడ ఉండి నీడలా నా తమ్ముడు బ్రతుకును. చూసారా ప్రియులారా, మీరు ఇక్కడ ఉండి నీడలా నా తమ్ముడు బ్రతుకును అని చెప్తుండగానే అప్పుడు ప్రభువారు చెప్తున్నారు 29 వచ్చిన ఆమె బోధకుడు వచ్చి నిన్ను పిలుచుచున్నాడని తన సహోదరుడైన మరియను రహస్యంగా పిలిచిన ఆమె విని త్వరగా లేచి ఆయన యొద్దకు వచ్చి యేసు ఇంకను ఆ గ్రామంలోనికి రాక మార్త ఆయనను కలుసుకొని చోటునే ఉండిన మార్త అడుగుతుంది, అయ్యా నీవెక్కడే ఉంటే నా తమ్ముడు బ్రతికేవాడు, నా తమ్ముడు చనిపోయాడని బాధపడుతూ చెప్తున్నప్పుడు అప్పుడు ప్రభువారు చెప్తున్న మాట 34వ వచనము, వారు ప్రభు వచ్చి చూడయ్యా నా తమ్ముడు చనిపోయాడు, సమాధిలో పెట్టి పెడమన్నాం అని చెప్పినప్పుడు యేసు ప్రభువారు చెప్తున్నారు, యేసు మరలా తనలో మూలుగుచు సమాధి ఎదుకు వచ్చెను, అది ఒక గుహ, దాని మీద ఒక రాయి పెట్టి ఉండెను. యేసు రాయి తీసివేయడని చెప్పగా చనిపోయిన లాజరు, చనిపోయిన వాని సహోదరుడైన మార్త, ప్రభ అతడు చనిపోయి 4 దినములైనది కనుక వాసన కొట్టును, స్మెల్ వస్తుంది అయ్యా, 4 దినములు అయిపోయినది, తీయకూడదు ఇప్పుడు అని ఆ మార్త చెప్తూ ఉన్నది ప్రియులారా. ఆయనను ఆయనకి తెలుసు, ఆయన లేపగలననే విశ్వాసం ఆయనకు తెలుసు. ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
ఎప్పుడు చెప్తున్నాడు ప్రభు? మరి 43వ వచనంలో ఆయన ఈలాగ చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలకు వచ్చెను. అతని ముఖమునకు రుమాలు కట్టినను. అంతటి యేసు మీరు అతని కట్లు విప్పివేడని శిష్యులతో చెప్పాను. 4 రోజులైనదయ్యా, మురికి వాసన వస్తుంది, ఆయన పట్టుకోవద్దంటే ప్రభు వారు చెప్పారు, నిద్రిస్తున్నాడు కదా, నా యందు నిద్రిస్తున్నాడు అని చెప్పేసి గట్టిగా పిలిచాడు, చిన్నగా పిలవలేదు. లాజరు లేచిరా, లాజరు లేచిరా అనగానే లాజరు లేచి నిలబడిపోయాడు. అతని చుట్టూ ప్రేత వస్త్రం చుట్టి ఉన్నది, ముక్కుకి మూతికి ఇలా రుమాలు కట్టి ఉన్నది, అవన్నీ తీసేయమని చెప్పాడు. ప్రభువారు ఆయన చేయదలసిన కార్యములు ఎలాగైనా చేస్తాడు. నిజముగా నీవు దేవుని యందు ఉంటే, నిజముగా నీవు దేవుని యందు నిద్రిస్తున్నట్టు ఆయన కనుగొంటే నిన్ను ఖచ్చితంగా లేపుతాడు. అలాగ ముగ్గురిని ఆయన లేపినట్టుగా మనం బైబిల్లో చూస్తున్నాం. ఎందుకంటే లోకమునకు వెలుగు నేను, పగలున్నంత వరకే ఏ కార్యమైనా చేయగలని ప్రభు వారు చెప్తున్నారు. ప్రియులారా, మీరు కూడా మరి విశ్వసించండి. ప్రభువుని అడిగినప్పుడు తప్పకుండా ఆయన కార్యాలు చూడగలుగుతాం మనం. కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఎక్కడ జరుగుతాయి పాస్టర్మ గారు, మాకు ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు, మేము ప్రార్థిస్తూనే ఉన్నాము, ఉపవాసం ఉన్నాము, బలారాధనలో ఎంతో భక్తి శ్రద్ధలతో ఉంటున్నాం, అయినా కూడా మాకేం మేలు జరగలేదు అంటుంటారు. ప్రియులారా, అంతగా మీరు నిరుత్సాహపడనవసరం లేదు. చనిపోయిన లాజరుని లేపిన దేవుడు నిన్ను నన్ను లేపటానికి ఆయనకి శక్తి లేదా? ఆయనకు మనసు లేదా? మన కోసం తన ప్రాణాన్ని బలి ఇచ్చిన వాడతడు, మన కోసం సజీవుడై లేచిన వాడతడు, తన శాంతిని పంచిపెట్టిన శాంతమూర్తి యేసు, తన సర్వాన్ని ధారబోసిన త్యాగశీలి క్రీస్తు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. మన కోసం తన ప్రాణాలు ఇచ్చిన తండ్రి మనల్ని బ్రతికించేదానికి ఆయన ఎన్నో విధాలుగా సూచక్రియలు చేస్తూనే ఉన్నాడు. ప్రియులారా, వినండి, నమ్మండి. మరి అలాగే మీకు తెలిసిన వారికి కూడా తెలియని వారికి వాక్యం చెప్పండి. మీకు తెలిసిన మాటలు కొన్ని మాటలు ఇలా మేము చెప్తున్నప్పుడు సేవకులు ఎంతోమంది మీ కొరకు పాటుపడుచున్నారు. ఎంతోమంది మీ దేవుని సేవ చేస్తూ ఆయన వాక్యమును మీకు తెలియపరచాలని ఎంతోమంది కష్టపడుతున్నారు, ఎంతోమంది బాధపడుచున్నారు. అనారోగ్యంతో ఉన్నా కూడా వారు మీ కొరకు వాక్యాన్ని అందించే ఆశతో ఉన్నారు. ఎందుకంటే మీరు ఆయన్ని నమ్మాలని, మీరు ఆయన్ని తెలుసుకోవాలని, నిజ రక్షకుని మీ హృదయంలో చేర్చుకోవాలని, మిమ్మల్ని దేవుడు అంగీకరించాలని. సేవకులకు ఏమి రాదు ప్రియులారా మీకు ఇలా చెప్తూ ఉంటే. కానీ దేవుని దగ్గర మాకు అధిక దీవెనలు ఉంటాయి. మీకు దేవుని వాక్యం తెలియపరిస్తే, మీరు కూడా ఆ బాటల్లో నడిస్తే ఎన్ని సూచక్రియలు ఎన్ని అద్భుతాలు చేశారో, ఆయనకు అసాధ్యమనేది ఏది లేదని నమ్మినప్పుడు మీరు ఆయన ప్రార్థిస్తే మీ కన్నీటి ప్రార్థనకి తప్పకుండా జవాబు దొరుకుతుంది ప్రియులారా.
గుడ్డివాడికి కన్నులు ఇచ్చిన దేవుడు, 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుచు ఉన్న ఆమెను, ఆ స్త్రీని బాగుపరిచిన దేవుడు. ఎన్నో విధాలుగా హాస్పిటల్లో ఎక్కడెక్కడో చూపించుకుంది తండ్రి. కనాను స్త్రీ కుమార్తె కూడా మరి తండ్రి బాగులేనప్పుడు, దయ్యం పట్టినప్పుడు ఆమెను కూడా స్వస్థపరిచిన దేవుడు. కుక్కతో పోల్చినప్పటికీ ఆమె ఎక్కడ కూడా సిగ్గుపడలేదు, బాధపడలేదు. అయినను ఆమె వచ్చి బ్రొక్కినది అని బైబిల్లో ఉంది. ఎప్పుడైనా నేను బాధ పెట్టినప్పుడు నువ్వు ఆయనకు ప్రార్థన చేయకుండా ఉంటున్నావా? చాలామంది అంటుంటారు, మాకేం మేలు జరిగిందని మేము ప్రార్థన చేయటం మానుకున్నాం అంటున్నారు. తప్పమ్మా, అయ్యలారా, తప్పలా అనకూడదు. ప్రభువారు మిమ్మల్ని పరీక్షించుటకు ఆ కొద్ది బాధ మీకు పెడతాడు. దయతో ఆలోచించండి. లాజరు చనిపోయి 4 రోజుల సమాధిలో ఉంటే, మురికి వాసన కొడుతూ ఉంటే, లేయి లాజరు అని చెప్పగానే లేచాడు. నిన్ను కూడా లేపుతాడు దేవుడు. భక్తి శ్రద్ధలతో ప్రార్థించండి, నమ్మకం ఉంచండి, ఆయన కృపతో వేడుకోండి. దేవుని కృప ఏంటో మరి ఒక రోజు మరి యొక్క వాక్యంతో, మరి యొక్క ఆయన సూచక్రియతో మనం కలుసుకుందాం. ఈరోజు ఈ వాక్యం దేవుడు మనకిచ్చినందుకు ఆయనకే కృతజ్ఞతలు చెల్లించుకుంటూ వింటున్న మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించి తన కృపలో భద్రపరచునుగాక. Amen. God bless you all. Thank you and all.